అందరికీ నమస్తే అండి. సభ్యత్వ నమోదు అంశాన్ని తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. గతంతో పోలిస్తే ఈసారి సభ్యత్వ నమోదుల విషయంలో ప్రతిరోజు కూడా ఫాలో అప్స్ ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి కూడా టార్గెట్లు ఇచ్చారు. ఈవెన్ ప్రతి వారానికి ఒకసారి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారితో సహా జిల్లా మంత్రులు, ఎంపీలు వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల వారీగా రివ్యూస్ చేస్తూ వాళ్ళ టార్గెట్ రీచ్ అవ్వడానికి తెర వెనుక తెర ముందు చాలానే పనిచేశారు. సో ఇట్లా సమష్టిగా వర్క్ చేశారు కాబట్టి ground level, booth level cadre నుంచి, కార్యకర్త నుంచి ఉన్నత స్థాయి వరకు కూడా పనిచేశారు కాబట్టి ఇందులో వాళ్ళు అనుకున్న టార్గెట్ కోటి సభ్యత్వాలు పూర్తి చేసుకోగలిగారు. మేబీ ఈ రోజుకి 1 కోటి 1 లక్ష పైగా పూర్తయిందంట. అయితే దీనిలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. టాప్ 20 నియోజకవర్గాలు మనం చూసుకుంటే వైసీపీ స్ట్రాంగ్గా ఉన్న చాలా నియోజకవర్గాల్లో టీడీపీ సభ్యత్వాలు రికార్డు సృష్టించాయి. ఉదాహరణకి అసలు టాప్ 20లో ఉన్న నియోజకవర్గాలు చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో నెల్లూరు సిటీ, నారాయణ గారి నియోజకవర్గం. అవసరమైతే ఆయన జేబులో డబ్బులు ఖర్చు పెట్టి అందరికీ కూడా సభ్యత్వం ఇప్పించేస్తాడు ఆయన. ఇక్కడ నారాయణ గారి స్టాఫ్, ఆయన కాలేజీలో పనిచేసే స్టాఫ్ ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యారు సభ్యత్వ నమోదులో. ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలను ఒక బూత్కు వెళ్ళడం, అక్కడ యాక్టివ్గా ఉండే కార్యకర్తలను ఒక ముగ్గురు నలుగురిని తీసుకోవడం, వాళ్ళ ద్వారా కొన్ని ఇళ్లకు, వాళ్ళకు పరిచయం ఉన్న ఇళ్లకు వెళ్ళడం, అలా బాగా టీం వర్క్ చేశారు. అలా చేయడం వల్ల ఈ నియోజకవర్గం 1,65,000 వరకు సుమారుగా సభ్యత్వాలు నమోదు చేయించారనమాట. టాప్లో ఉంది. ఆ తర్వాత అదే నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక రకంగా ఒకప్పుడు మేకపాటి ఫ్యామిలీకి కంచుకోట ఇది. అక్కడ ఇప్పుడు టీడీపీ సభ్యత్వాలు సుమారుగా 1.5 లక్ష వరకు వెళ్ళాయన్నమాట. ఇది కూడా రికార్డు. అలాగే పాలకొల్లు, మంత్రి నిమ్మల రామానాయుడు గారి సొంత అడ్డ, సో అక్కడ మూడో ప్లేస్లో ఉన్నారు. ఆ తర్వాత రాజంపేట నియోజకవర్గం 2024 ఎన్నికల్లో వైసీపీ గెలిచింది ఈ సీట్ని. కానీ ఇక్కడ టీడీపీ లీడర్షిప్ యాక్టివ్గా ఉంటుంది, బలమైన నాయకులు ఉన్నారు, బలమైన వ్యవస్థ ఉంది. సో ఈ నియోజకవర్గం ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత కుప్పం నియోజకవర్గం నుంచి కూడా భారీగానే సభ్యత్వాలు వచ్చాయి కాబట్టి ఐదో ప్లేస్. ఆ తర్వాత ఉండి, గురజాల, వినుకొండ, మంగళగిరి, కళ్యాణదుర్గం ఈ 5 నియోజకవర్గాలు. సో మొత్తం మీద టాప్ 20లో ఉన్న టాప్ 10లో ఉన్న నియోజకవర్గాలు అయితే ఇవి. సో టాప్ 10 ఈ నియోజకవర్గాల తర్వాత కోవూరు, కావలి, భీమిలి, ఉదయగిరి, కదిరి, కనిగిరి, పెనుగొండ, రాప్తాడు, రాయదుర్గం ఈ నియోజకవర్గాలు కూడా 10 తర్వాత అంటే 10 to 20 మధ్యలో ఉన్నాయి. సో ఓవరాల్గా టాప్ 20 నియోజకవర్గాలు ఇవి. మరి వర్స్ట్ కేసు ఏమున్నాయి? ఈ నియోజకవర్గాల్లో అరౌండ్ 1,30,000, 1,20,000 అలా నమోదు చేసుకున్నారు సభ్యత్వాలు. మరి వరస్ట్ కేసు అంటే లీస్ట్లో కూడా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి.
అలా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వ్ నియోజకవర్గాల్లోనే ఎక్కువగా ఈ ప్రభావం ఉంది. చాలా వరకు రిజర్వ్ నియోజకవర్గాల్లోనే టీడీపీ సభ్యత్వాలు అనుకున్నట్టుగా రీచ్ అవ్వట్లేదు. అలాగే ఇతర పొత్తుల్లో భాగంగా టీడీపీ బలహీనపడిన నియోజకవర్గాలు, ఇన్ఛార్జీలు పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్గా పనిచేయని నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అక్కడ కాస్త ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు చింతలపూడి ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ సభ్యత్వాలు ఆశించినంతగా ఏమీ జరగలే. అలాగే పోలవరం, ఇక్కడ కూడా అదే పరిస్థితి అంట. టీడీపీ సభ్యత్వాల విషయంలో కొంచెం ఉంది. అలాగే కైకలూరు మేబీ బాగానే ఉందన్నారులే. తర్వాత తాడేపల్లిగూడెం, అరకు, పాడేరు, సంతనూతలపాడు ఈ నియోజకవర్గాలు కొంచెం యాక్టివ్ అవ్వాల్సి ఉంది, సభ్యత్వాల సంఖ్య పెరగాల్సి ఉంది అనేది పార్టీల్లో చెప్తున్నమాట. ఎక్కువగా వీళ్ళు డిపెండ్ అయింది ఏంటంటే రిజర్వ్ నియోజకవర్గాల్లో 50-60 వేల కంటే ఎక్కువ సభ్యత్వాలు రాలేదు. ఇప్పుడు ఈ నెల్లూరు సిటీలో 1.5 లక్ష దాటినప్పుడు, ఇతర నియోజకవర్గాల్లో 1,30,000 1.5 లక్ష దాటినప్పుడు, మరి ఈ నియోజకవర్గాల్లో 50,000 కూడా ఎందుకు దాటలేదు, 60,000 కూడా ఎందుకు దాటలేదు? ఓవరాల్గా అక్కడున్న మొత్తం ఓటర్లలో అట్లీస్ట్ ఒక 40% అయినా రిజిస్టర్ అవ్వాలి కదా అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. సో అందుకని కొన్ని నియోజకవర్గాలు వెనుకబడ్డాయి, కొన్ని నియోజకవర్గాలు టాప్లో ఉన్నాయి. టాప్లో ఉన్న నియోజకవర్గాలను అప్రిషియేట్ చేస్తూనే, హైలైట్ చేస్తూనే వెనుకబడిన నియోజకవర్గాలను వాళ్ళు కూడా మోటివేట్ చేస్తున్నారు. పార్టీలో ఇంటర్నల్గా మీటింగ్స్, మోటివేషన్స్ అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో ప్రస్తుతానికి జరిగిందైతే అది. ఈ సభ్యత్వాల విషయంలో ఇంకా టైం ఏమైనా పొడిగిస్తారా, మిగిలిన నియోజకవర్గాలకు ఏమైనా టాస్క్ ఇస్తారా అనేది చూడాలి. Thank you.